భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లలోని శ్రీ శ్రీనివాస కళ్యాణ మండపం ఫంక్షన్ హాల్లో telangana రాష్ట్ర వాడబలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో చర్ల మండల గ్రామ నూతన కమిటీల ఎన్నికల సమావేశం కొప్పుల రాంబాబు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు డర్రా దామోదర్ హాజరై మాట్లాడుతూ వాడబలిజ సంఘాన్ని బలోపేతం చేయాలని అన్నారు. మనమంతా ఆర్థికంగా, సామాజికంగా, విద్యా, వైద్య రంగంలో వెనుకబడి ఉన్నామని రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందించి అభివృద్ధికి కృషి చేయాలన్నారు. అలాగే చెరువులు, కుంటల్లో చేప పిల్లలు ఉత్పత్తి కొరకు ప్రభుత్వ పథకం అందేలా కృషి చేయాలన్నారు. ముందుగా యువకులు విద్యావంతులుగా ఎదగాలన్నారు. అనంతరం రాష్ట్ర కమిటీ సభ్యులు మరియు వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి పెద్దలు యువకుల సమక్షంలో చర్ల మండల కమిటీ మరియు గ్రామ కమిటీలను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు చింతూరి వెంకట్రావు, ఉపాధ్యక్షులు గగ్గూరి రమణయ్య, అధికార ప్రతినిధులు చింతూరి వెంకట్రావు, తోట మల్లికార్జునరావు, చింతూరి గాంధీ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు తోట ప్రశాంత్, ఉపాధ్యాయులు బొల్లే నరేష్, వాజేడు మండలం అధ్యక్షులు గారా నాగార్జున, ములుగు జిల్లా ఉపాధ్యక్షులు సుగంధం రమేష్, ములుగు జిల్లా యూత్ అధ్యక్షులు వాదం సమ్మయ్య, తిరుపతి కొప్పుల మహేష్, సంకపాక గణపతి తదితరులంతా పాల్గొన్నారు.
గురుకులం కావాలని మా ఫస్ట్ డిమాండ్. అది అడిగి మనం సాధించుకున్నట్లయితే మనం మన పిల్లల స్టేజ్ ముందు మీరు వినేటోళ్ళ కాదు కదా. వాళ్ళు వేసిన బాటలో, వాళ్ళు వేసిన రూట్లో మనం నడుస్తున్నాం కాబట్టి మన సమస్యను కూడా పరిష్కరించుకోగలిగినాం. వాళ్ళు ఎంతో చాలా చేసిర్రు, సర్టిఫికెట్లు చేసిర్రు, పోరాటాలు చేసిర్రు. ఇక మీదట మనం ఏం చేయాలి? మనం యూత్గా ఇవాళ మండల కమిటీలు వేసుకుంటున్నాం, గ్రామ కమిటీలు వేస్తాం. అందరూ ఉవ్వెత్తున ఉద్యమాలు చేయాలి. రేపొద్దున మెమోరాండాలు పట్టుకొని ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి మండలం నుంచి అందరూ కదిలి, అందరూ హెడ్ క్వార్టర్లకు వచ్చి ప్రతి ఒక్క మెమోరాండం, ప్రతి ఒక్క ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చి మన సమస్యలు ఏ అయితే ఉన్నాయో వాటి మీద ఆ ధర్నాలు రాస్తారోకాలు చేసినట్టయితే మనం కూడా ఉన్నట్టు గుర్తిస్తారు. లేకపోతే వాడబలిజలు అంటే ఉన్నారా లేరా అనే పరిస్థితి కూడా ఉంది. ఒకప్పుడంటే వాడబలిజలు అంటే వలలు పట్టుకొని చేపలు పట్టుకుంటాం. ఇవాళ ఆ పరిస్థితి ఉందా? ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, వేదిక కింద ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, అనేక రకాలుగా మనం కూడా డెవలప్ అయినాం. వాళ్ళు ఇక ఇతర కులాల వాళ్ళు ఏం చేస్తారు, మనం ఏం తెలియదు వీళ్ళకు కలుస్తున్నారు. కాకపోతే మనం చేపలు పట్టకపోయినప్పటికీ చేపలు తింటాం కంపల్సరీ. అందరికీ వలలేసు రాదు కదా, మన పెద్దలు చెప్పినట్టుగా ఇటు ఈ మావ ఖర్చు, ఇటు ఈ మావ ఖర్చు. అట్లాగే ఇక్కడ వేదిక మీద ఉన్న చాలా మందికి కూడా వలలు వేయడం వచ్చు. అయితే ప్రధాన వృత్తి మంది ఒకప్పుడు కావచ్చు, కానీ ఇప్పుడు కాదు కదా. వ్యవసాయ రంగంలో ముందున్నాం, వ్యాపార రంగంలో ముందున్నాం. మనం కూడా పర్లేదు, వీళ్ళు వాడబలిజలు అంటే ఒకసారి చెప్పుకున్న స్థాయిలో ఉన్నామా లేదా?
అందరూ ఉన్నాం కదా, మనం ఎందుకు తగ్గాలి? రాజకీయంగా కూడా తగ్గద్దు. రాజకీయం కూడా ఎందుకు తగ్గద్దు అంటే మనం ఐక్యంగా ఉన్న వెంకటాపురం వాజేడు మండల అధ్యక్షుడు చెప్పినట్టుగా ఒకప్పుడు వాడబలిజలకు వార్డు మెంబర్ పదవి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కానీ వాళ్ళ పరిస్థితి ఉందా? లేదు కదా. వాడబలిజలు వీళ్ళు బాగానే ఉన్నారు. ఈ గోదావరికి పర్యాటక ప్రాంతంలో వీళ్ళు ఓట్లు అయితే మనం గెలుస్తాం, లేకపోతే లేదనేసి ఎంతో కొంత వస్తారు రాజకీయ పార్టీలు అన్ని కూడా. ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూడా అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాం. నేను ఒక పార్టీలా, మల్లికార్జునరావు గారు ఒక పార్టీలా, వెంకటరావు గారు ఒక పార్టీలా, అనేక మంది ముందున్న వాళ్ళు కూడా పార్టీలకు సంబంధం లేదు. ఇక్కడ మన సంఘం కాడికి వచ్చేసరికి అందరూ పార్టీ జెండాలు అలా పడేసి ఈ ఏదైతే మన కులజాగం జెండా ఉందో అది వేసుకొని వచ్చి ఏకదాటికి పోయేసి.